ఏదైనా ఉంటే రైతులు మీరే ఆదుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు రూపాయి పెట్టడమే కానీ వచ్చింది లేదు మాకు, అసలు తినదేం లేదు. మొత్తం దాంట్లో హెచ్చించాం. ఎకరానికి 50,000 దాకా హెచ్చించి పత్తికి కానీ మొక్కజొన్నకు కానీ దేనికైనా కానీ మిర్చికి కానీ దేనికైనా 50,000 లెక్క హెచ్చించాం. ఇంత మటుకి రూపాయి తీసుకుంది లేదు దాంట్లో మేము.
మిర్చికి ఎక్కువ అవుతాయి మేడం పెట్టుబడి. కాటన్ అను మేచి ఈ రెండింటికి 50-60 అవుతున్నాయి కానీ మిర్చికి మాత్రం లక్షల్లో
లక్ష వరకు. అది ఎన్ని ఎకరాలు ఉంటుంది మిర్చి?
ఈ
మనకు ఒక 650, 900 దాకా ఉంటుంది.
చాలా తక్కువే సార్ మేడం.
అంటే నర్సరీ మొన్నే వేశారు మేడం.
లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ కొంచెం తగ్గించారు.
అది తక్కువ వేసారు.
ఎందుకంటే మిర్చి ఇబ్బంది అవుతుందని.
నర్సరీస్ స్టేజ్లోనే ఉంది. ట్రాన్స్ప్లాంట్ చేసి ఒక 30 డేస్ అట్లా ఇంకా రాలేదు, స్టేజ్కి రాలేదు.
అది మార్కెట్ రాలేదు చేతికి, Starting stage.
ఈ కాటన్ మాత్రం మేజ్ మీరు కొంచెం దృష్టిలో ఉంచుకొని కొంచెం చేయండి మేడం.
కాకపోతే పెట్టుబడులు అవుతాయి మేడం బాగా.
అదే అడిగారు ఇందాక స్టేట్ పార్టీ వాళ్ళు, అన్నీ రాస్తాం రాసి పంపిస్తాం. ఇందా రఘురాం గారు కూడా అదే అంటున్నారు, రైతుల పరిస్థితి, పత్తి రైతులు మాత్రం చాలా దారుణంగా ఉందని.
ఎస్ సార్, పంపించారు.